వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలుపొందుతుందని Bhuvanagiri ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి హాజరై మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందన్నారు. అయినా అప్పులు కట్టుకుంటూ అన్ని అభివృద్ధి పనులు, అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిరంతర ప్రక్రియని ఆయన తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుందన్నారు. భువనగిరి నియోజకవర్గం వ్యాప్తంగా సుమారు 49,000 నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశామని, ఒక్క వలిగొండలోనే 3,000 రేషన్ కార్డులను పంపిణీ చేయడం చాలా గర్వించదగ్గ విషయమన్నారు.
Bhuvanagiri నియోజకవర్గం వలిగొండ మండలానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఈరోజు ఇక్కడ వలిగొండలో చేసుకోవడం జరిగింది. ఈరోజు వలిగొండ పెద్ద మండలం. ఈ మండలంలో మరి రేషన్ కార్డు రాక 10-15 ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్న ఆశావాహులు చాలామందికి ఈరోజు దాదాపు అంటే 2775 రేషన్ కార్డులు ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది పెద్ద మండలం, మిగతా మండలాలలో 1000, 1500 అట్లా ఉన్నాయేమో ఇప్పుడు ప్రస్తుతం. అంతకుముందు ఫస్ట్ ఇచ్చినప్పుడు అయితే 700 ఉండే. సో ఈరోజు ఈ గ్యాప్లో అంటే అధికారులు కూడా బాగా పనిచేసారు, ఆశా వాళ్ళు అప్లికేషన్లు అన్ని ప్రాసెస్ చేస్తూ అంటే నిరంతర ప్రక్రియ ఈ రేషన్ కార్డులు ఇచ్చేది. ఆ కార్యక్రమంలో ఈరోజు 2775 కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. దీనితోటి ఇప్పుడు పంపిణీ చేసినాం. దీని ద్వారా దాదాపు 6,000 మంది కొత్త యూనిట్స్ యాడ్ అయినాయి. ఇవి 6,000 మంది కొత్త రేషన్ కార్డుల ద్వారా, మరి అట్లనే పాత రేషన్ కార్డులలో ఉన్న కొత్త కుటుంబ సభ్యులను అంటే కొత్త యూనిట్స్ను యాడింగ్ వాళ్ళు ఒక 8,500 మందిని వాళ్ళని కూడా యాడ్ చేసినాం. అంటే దాదాపు 14,500 పైచిలకు కొత్త యూనిట్స్ ఈరోజు ఒక వలిగొండ మండలంలోనే యాడ్ చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. అంటే ఇక్కడ మొత్తము 50,000 మంది ఉంటే 14,000 పైచిలకు దాదాపు 15,000 మంది ఈరోజే మరి ఈ కొత్త యూనిట్స్ ద్వారా ఉన్న రేషన్ కార్డులు కానీ కొత్త రేషన్ కార్డులలో యూనిట్స్ కానీ దాదాపు 15,000 మంది కొత్త కుటుంబ సభ్యులు ఈరోజు వాళ్లకు సన్నబియ్యం కానీ ఇతరత్ర సంక్షేమ పథకాలు కానీ ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఈరోజు మేము ఒకటే అంటున్నాము, 10 ఏళ్ల పాటు సోయి లేకుండా ఏం పాలన చేసారు మీరు అని ఈ బీఆర్ఎస్ వాళ్ళను కేసీఆర్, కేటీఆర్ మేము అడుగుతున్నాము. మీరు అంటే ఆ రోజు ఎన్నిసార్లు మరి రేషన్ కార్డులకు అప్లికేషన్ పెట్టి తిరిగి తిరిగి మీరు ఏదో మునుగోడు ఎలక్షన్ వస్తేనో లేకపోతే హుజూరాబాద్ ఎలక్షన్ వస్తేనో అక్కడ రేషన్ కార్డులు ఇచ్చారు. ఎలక్షన్ల కోసం తప్పితే రేషన్ కార్డులు ఇవ్వాలనే ఆలోచన సోయి మీకు లేకుండే. ఈరోజు మా ప్రభుత్వం ఈరోజు ఎలక్షన్ ఉన్నాయా లేవా అని చూడలేము. గత 4 నెలల నుంచి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. ఈ రేషన్ కార్డు కూడా ఒకసారి ఇచ్చి పబ్బం గడుపుకునే కార్యక్రమం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి కూడా వారు మరి రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఇది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇస్తాం. తద్వారా వాళ్ళకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. సన్న బియ్యం కూడా దేశంలో ఎక్కడ లేనట్టు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన ఇచ్చే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. చాలా సంతోషం ఏంటంటే ఏది కూడా ఏది రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిపోయిన కేసీఆర్, కేటీఆర్లు కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీస్తే కూడా ఏ సమస్యల మీద కూడా వెనక్కి పోకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతూ సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా కూడా 2000 సంవత్సరానికి అదనంగా ఇస్తూ 12,000 ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఇవేగాక మా ప్రాంతానికి సంబంధించిన సాగునీరు కాలువలు కానీ, రోడ్లు కానీ ఏ దాని మీద వెనక్కి పోకుండా ప్రతి కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందిరమ్మ పాలనలో అన్ని గొప్పగా జరుగుతున్నాయి. ఈరోజు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరి అత్యధిక స్థానాలు గెలుచుకుంటుంది తెలంగాణ రాష్ట్రం యావత్తు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇది ప్రజల సంతోషం వెలుబుస్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ విశ్వాసాన్ని మేము చూరగొన్నాం. ఆ విధంగానే లోకల్ బాడీస్లో రిజల్ట్ ఉండబోతుంది.
మరియు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు ప్రకాష్ పుష్పలత, గ్రామం వెమ్లకొండ. నా మ్యారేజ్ 2018లో అయ్యింది. ఇప్పటి వరకు నాకు రేషన్ కార్డు రాలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు రేషన్ కార్డు రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి ధన్యవాదములు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
కల్పన, వైఫ్ ఆఫ్ చంద్రశేఖర్, విలేజ్ వచ్చేసి పైమాన్పురం. ఈరోజు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం నూతన రేషన్ కార్డులో భాగంగా నా పెళ్ళై 8 సంవత్సరాలు అవుతుంది. మా ఆయన పేరు, ఇద్దరు మా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరితో పాటు ఇప్పుడు నాకు నూతనంగా రేషన్ కార్డు వచ్చి 3 నెలల యొక్క సన్న బియ్యం తీసుకోవడం ద్వారా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు విచ్చేసినటువంటి మన యొక్క ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు.